నమస్తే, MYTV సిద్దిపేటకు స్వాగతం. వాగర్థ వివ సంపృక్తౌ, వాగర్థ వివ సంపృక్తౌ, వాగర్థ ప్రతిపత్తయే, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ.
ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర హిమాద్రీశ జానాథ గంగాధర. ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి గొనరా, కమనీయ ఫణిహార కావగరార. సుమన జ్యోతుల హారతి గొనరా, కమనీయ.
శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం సిద్దిపేటలోని పారుపల్లి వీధిలో ఉన్న శ్రీరామ సిద్ధాంతి గారి నివాస గృహంలో ఉన్నాము. 2025కు సంబంధించినటువంటి రోజువారీ క్యాలెండర్ను వారి కుమారులైనటువంటి శ్రీనాథ శర్మ గారు ఆవిష్కరించారు. ఇప్పుడు 2025 సంవత్సర క్యాలెండర్ విశేషాలను మరియు ఆవిష్కరణకు సంబంధించిన అంశాలను శ్రీనాథ శర్మ గారిని ప్రత్యక్షంగా అడిగి తెలుసుకుందాం. MYTV సిద్దిపేటతో వారి తండ్రి గారైనటువంటి ప్రముఖ సిద్ధాంతి, పంచాంగకర్త శ్రీరామ సిద్ధాంతి గారితో అవినాభావ సంబంధం ఉంది. అదే మాదిరిగా ఈరోజు వారి కుమారుడు కూడా ఆ సంబంధాన్ని కొనసాగిస్తున్నారు.
ఆ పరంపరలో భాగంగా స్వామివారి యొక్క కృషిని మనం ఇప్పుడు అడిగి తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామ స్వామి నమః. మా యొక్క తండ్రి గారైన శ్రీ బ్రహ్మభట్ల శ్రీరామ సిద్ధాంతి గారి ఆశీస్సులో గత 10 సంవత్సరాలుగా నేను పంచాంగం చేస్తున్నాను. అదేవిధంగా ఈసారి 2025 సంవత్సర క్యాలెండరు ప్రారంభోత్సవం, పంచాంగం కూడా వచ్చేది విశ్వావసునామ సంవత్సర పంచాంగం. అది కూడా సంక్రాంతి వరకు మన సిద్దిపేట ప్రజలందరికీ అందుబాటులో ఉంటుంది. అవి అందరి ఆశీస్సులతో ఈ పంచాంగం చేస్తున్నాగా మీరు కూడా మాకు ఆదర అభిమానాలు ఇవ్వగలసని కోరుతున్నాం.